అమ్మ మీద ప్రేమ లేని వారు ఎవరు ఉండరని, అలా అమ్మ మీద ప్రేమతో ప్రతి ఒక్కరూ ఒక మొక్కను నాటాలని బీజేపీ పట్టణ అధ్యక్షుడు అడప సంపత్ రాయుడు అన్నారు. నాటిన ఆ మొక్కను జాగ్రత్తగా సంరక్షిస్తూ అమ్మలా చూసుకోవాలని ఆయన సూచించారు.
భారతీయ జనతా పార్టీ tenali పట్టణ శాఖ ఆధ్వర్యంలో శుక్రవారం అమ్మ కోసం ఒక మొక్క అనే కార్యక్రమాన్ని చేపట్టారు. స్థానిక కొత్తపేటలోని పాత ప్రభుత్వ వైద్యశాల వెనుక రోడ్లో ఉదయం జరిగిన కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షుడు అడప సంపత్ రాయుడు, పార్టీ నాయకులు పాల్గొన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు మేరకు అమ్మ కోసం ఒక మొక్క కార్యక్రమాన్ని చేపట్టి నాయకులందరూ అక్కడ మొక్కలు నాటారు. సంపత్ రాయుడు మాట్లాడుతూ అమ్మ మీద ప్రేమ ఉన్నవారందరూ తలా ఒక మొక్క నాటడం వల్ల వాతావరణం బాగుండి అందరికీ మంచి ఆరోగ్యం ఇస్తుందని అన్నారు. నాటిన మొక్కను చూసినప్పుడల్లా అమ్మను చూసిన భావన కలుగుతుందని చెప్పారు. అలాగే ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నామని, దాదాపు వందకు పైగా ఉన్న షెడ్యూల్డ్ కులాలకు ఇది ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందన్నారు. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ వందేళ్ల పోరాటం వల్ల అనేక మందికి మేలు చేకూరుతుందని అన్నారు. ప్రధాని నరేంద్ర మోడీకి ధన్యవాదాలు తెలియజేశారు. బీజేపీ సీనియర్ నాయకులు టి రఘు మాట్లాడుతూ జాతీయ జెండా రూపకర్త పింగళి వెంకయ్యకు నివాళి అర్పించడంతో పాటు భారతదేశం మొత్తం మొక్కలు చేసి పర్యావరణ హితం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గాజుల వెంకయ్యనాయుడు, tenali అసెంబ్లీ కన్వీనర్ కటారి వాసుదేవనాయుడు, పట్టణ ఉపాధ్యక్షులు తుమ్మల సాయి, టి వెంకటేశ్వరరావు, శిఖా రవీంద్రబాబు, కార్యదర్శి కె శ్రీనివాస్, కుశల్ రాజు జైన్, డి వీరయ్య, జనసేన నాయకులు పసుపులేటి గోవర్ధన్, బీజేపీ tenali మండల అధ్యక్షులు నందకిషోర్ తదితరులు పాల్గొని మొక్కలు నాటారు.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క పిలుపు మేరకు దేశం మొత్తం మీద కూడా ఈ వర్షాకాలంలో చెట్లు నాటే కార్యక్రమానికి ఒక గొప్ప పేరుని వ్యవహరించారు. అదే అమ్మ కోసం, ఈ భరతమాత కోసం, ఈ తల్లి కోసం. ఈ తల్లి భరతమాత మనల్ని ఎలా అయితే పెంచి పోషించినాయో అదేవిధంగా ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒక చెట్టును నాటి ఆ చెట్టును నాటినటమే కాకుండా దాన్ని పూర్తి సంరక్షణ బాధ్యత తీసుకుని ఆ చెట్లు పెంచడం మూలంగా పర్యావరణానికి, అదే వాతావరణానికి బాగుండటం మూలంగా అందరూ ఆరోగ్యవంతులుగా ఉంటారని సబ్కా వికాస్ సబ్కా మర్చిపోతా సబ్కే సాత్ సబ్కా వికాస్ లాగా మొత్తం అందరూ కూడా సమృద్ధిగా ఉండాలని భావంతో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా నిన్నటి రోజున చారిత్రాత్మకమైన తీర్పు ఒకటి వచ్చింది, అందరికీ తెలిసిన విషయమే. ముప్ప మూ మూడు శతాబ్దాలుగా పోరాటం చేసి సంపాదించుకున్న రిజర్వేషన్, అదే వర్గీకరణలో ఉన్న ఏబిసిడి రిజర్వేషన్ తీసుకురావడం, దానికి ఉన్న ధర్మాసనంలో ఉన్న జడ్జెస్లో ఏడుగురిలో కూడా ఆరుగురు సంపూర్ణంగా మద్దతు తెలపడం, దానికోసం కేంద్రంలో ఉన్న ప్రభుత్వం పూర్తి సమీక్షలు సమావేశాలు ఏర్పాటు చేసి ఎటువంటి లోటుపాట్లు లేకుండా జడ్జిమెంట్కి సానుకూలమైన విధానాలన్నింటినీ కూడా తీసుకురావడం చాలా సంతోషదాయకం.